మన గ్రామంలో అయితే వాతావరణం మార్పు అయింది. మొత్తం మేఘావృతం అయిపోయింది. ఏ క్షణంలో వాన పడ్డది అనేది అయితే చెప్పలేని పరిస్థితికి వచ్చింది. ప్రస్తుతం అయితే మనం వెల్చాల బస్ స్టాండ్లో ఉన్నాం. బస్ స్టాండ్ దగ్గర చూస్తుండే పరిస్థితి, తాజా పరిస్థితి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ప్రస్తుతం అయితే క్లైమేట్ ఒకటేసారి చేంజ్ అయిపోయింది. అనూహ్యంగా వాతావరణం అయితే ఒకేసారి చేంజ్ అయిపోయింది. ప్రస్తుతానికైతే మనకు వర్షం పడే సిచ్యువేషన్ అయితే మనకు అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనకు తుంపీర్ల వర్షం అయితే కురుస్తుంది. బహుశా భారీ వర్షం కురుస్తుంది అనుకుంటున్నాం. మరి ఏ క్షణంలో భారీ వర్షం కురుస్తుందో తెలియదు. ప్రస్తుతానికైతే వర్షం అయితే తుంపూర్ల వర్షం స్టార్ట్ అయింది. ఎప్పుడు భారీ వర్షం పడే అవకాశం అయితే చెప్పలేని పరిస్థితికి వచ్చింది. గత కొన్ని రోజుల తర్వాత రైతన్నలు వాతావరణం కోసం ఎదురు ఎదురు చూస్తున్న క్రమంలో ఇప్పుడు ప్రస్తుతానికైతే వాతావరణం చేంజ్ అయింది కాబట్టి బహుశా వర్షం పడుతుందని చూస్తుంది. మన క్లైమేట్ చూస్తుంటే మొత్తం మేఘావృతమై ఉంది. ఏ క్షణంలో అయినా మనకు వర్షం పడే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనబడుతుంది. మన అనూహ్యంగా అనూహ్యంగా మనం చూస్తున్నాం వర్షం పరిస్థితులు అయితే చేంజ్ అయిపోయినాయి. తుంపూర్ల వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇది భారీ వర్షంగా మారుద్దా, ఇదే తుంపూర్ల వర్షంగా మారుద్దా అనేది అయితే చెప్పలేని పరిస్థితి. ప్రస్తుతానికైతే ఓకే. మనం క్లైమేట్ చూస్తున్న ప్రకారం చూస్తుంటే వాతావరణ శాఖ మనకు పద్నాలుగు తారీఖు నుంచి పదిహేడు తారీఖు మధ్యలో భారీ వర్షాలు పడతాయి ఉత్తర తెలంగాణ ప్రాంతంలో, ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో మనకు వర్ష జోన్లో చూపించింది. అలాంటి పరిస్థితుల్లో మనకు ఇప్పుడు మన వెల్చాల గ్రామంలో చూసుకుంటే మాత్రం వర్షం అయితే ఏ క్షణంలో అయినా పడే అవకాశం. ఇప్పుడైతే తుంపూర్ల వర్షం చూస్తున్నాం. మనకు మీకు విజువల్స్లో కనబడకపోవచ్చు, మనకు కింద చూస్తున్నాం తుంపూర్లో చిన్న చిన్న వర్షం అయితే పడుతుంది. ఇది వర్షం ఇంకా ఎక్కువ అవుతుందా మరి తక్కువగా ఇదే మెయింటెనెన్స్ అవుతుందా, తుంపూర్ల వర్షం కుడుతుందా లేకుంటే భారీ వర్షం పడుతుందా అయితే మనం కొంచెం వెయిట్ చేస్తే మాత్రం అర్థమవుతుంది. ప్రస్తుతానికైతే తుంపూర్ల వర్షం స్టార్ట్ అయింది. ఈ వర్షం భారీ వర్షంగా మారి ఇప్పుడు అన్నదాతలు ఒక ఆనందాన్ని ఉంచాలని అయితే మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే దాదాపు చెరువుల్లో కానీ కుంటల్లో కానీ దాదాపు డెడ్ స్టోరేజ్ ఉన్నాయి. ప్రతి గ్రామంలో చూసినా నాటేసిన పొలాలు వస్తే ఎండు ఎండే సిచ్యువేషన్లో ఉంది. అలాంటి సిచ్యువేషన్ మనకు మారాలంటే మనకు ఎక్స్పెక్టేషన్ ఏంటంటే భారీ వర్షాలు అయితే ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం. భారీ వర్షాలు కురిస్తే తప్ప అలాంటి పరిస్థితి అయితే వచ్చే అవకాశం అయితే లేదు. దాదాపు ప్రతి గ్రామంలో ఇప్పుడు మన వెల్చాల గ్రామంలో చూసుకుంటే పెద్ద చెరువులో అయితే మత్తడి దొరుకుతుంది, చిన్న చెరువులో దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ వాటర్ అయితే ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో మనకు వెల్చాల గ్రామం సస్యశ్యామలం కావాలంటే దాదాపు ప్రతి కుంట దాదాపు మనకు ఏడు కుంటలు ఉంటాయి. ఏడు కుంటల్లో దాదాపు one five percentage water storage ఉంది. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ స్టోరేజ్ ఉన్నప్పుడు అయితే వాటి ఊరు మొత్తం సస్యశ్యామలం అవుతుంది. ఊరు సస్యశ్యామలం కావాలంటే ఖచ్చితంగా కుంటల్లో వాటర్ రావాలి. అలాంటి సిచ్యువేషన్ అయితే ఇప్పుడైతే ఏం లేదు. మనకు భారీ వర్షం కురిస్తే ఖచ్చితంగా మన గ్రామం సస్యశ్యామలం అవుతుంది. ఆ భారీ వర్షం ఈ రెండు ఈ పద్నాలుగు నుంచి దాదాపు పదిహేడు మధ్య భారీ వర్షం కురిసి దాదాపు చెరువులు కుంటలు నిండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది ఎక్స్క్లూజివ్గా వెల్చాల గ్రామంలో వాతావరణ సిచ్యువేషన్ మారిన వాతావరణ సిచ్యువేషన్ మీకు చూపించడం కోసం నేను ఈ లైవ్ ద్వారా మీకు చూపిస్తున్నాను. చిట చిన్న చిరుజల్లు అయితే స్టార్ట్ అయింది. బహుశా ఇది ఈ ఇలా ట్వెల్వ్ తర్వాత ఇంకా టూ డేస్లో దాదాపు భారీ వర్షం, అంటే మనకు తుఫాన్ అయితే తీవ్ర తుఫాన్గా వచ్చి భారీ వర్షాలు కురుస్తాయని అయితే ఆ వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో రైతులందరూ అయితే కొంచెం అలర్ట్గా ఉండాలని కోరుకుంటూ thank you so much friends, thank you.
అన్నీ అంత మంచిదేనా?